ఈరోజు మనం స్వీట్ చేస్తున్నామండి, అది రవ్వ కేసరి. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అదొక గ్లాస్ తీసుకున్నాం. చూసారా, కొలతలు చూసుకోండి, ఒకేసారి గ్లాస్ గ్లాస్ తీసుకున్నాం. బొంబాయి రవ్వ ఎంత తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకున్నాం. తర్వాత ఇక్కడ చూసారా నెయ్యి, తర్వాత జీడిపప్పు, ఇంకొక రెండు ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసారా పసుపు. పసుపు ఎందుకు తీసుకుంటున్నాం మనం? మంచి కలర్ కోసం, హెల్దీ అనమాట. పసుపు తీసుకోండి, కలర్ కోసం ఎప్పుడైనా సరే పసుపు తీసుకోండి, ఆ చక్కగా కలర్ వస్తుంది, అంటే వంటకాన్ని బట్టి అనమాట. తర్వాత ఈ యాలకుల పొడి. ఇక చేసేద్దామా రవ్వ కేసరి? రవ్వ కేసరి స్టార్ట్ చేసేద్దామండి. రెండు పొయ్యిల మీద మనం పెట్టేసుకుందాం. ఫస్ట్ ఏం చేస్తారంటే పొయ్యి వెలిగించేసేయండి. ఒక పొయ్యి మాత్రం వెలిగించండి, సిమ్లోనే ఉంచండి. ఇందాక నెయ్యి తీసుకున్నాం కదా గ్లాస్లో, దాంట్లో సగం మాత్రమే వెయ్యండి. నేను స్టాండ్ బై పెడుతున్నానండి, చక్కగా అస్సలు కదిలించట్లేదు. 5-6 నిమిషాల్లో పర్ఫెక్ట్గా అయిపోద్ది, మీరు చూసేయండి చాలు. కొద్దిగా నూనె వేడైంది కదా, నెయ్యి వేడైంది కదా, జీడిపప్పు వేసేయండి. జీడిపప్పు కలర్ కూడా చూసుకోండి. అవతల పక్క పోయి అప్పుడే కాదు నేను చెప్తాను. దీంట్లో కలర్స్ లాంటివి కూడా మనం ఎప్పుడు కూడా మన ఛానల్లో వాడము, మీకు చూపించమండి, గుర్తుపెట్టుకోండి. జీడిపప్పు ఏ కలర్లో వస్తే బాగుంటుందో మీరు చూడండి, అప్పుడే టేస్ట్ వస్తుంది అన్నమాట కేసరిలోకి. కొద్దిగా మంట పెంచుకున్నా ఇబ్బంది లేదు, కానీ బిగినింగ్లో మాత్రం సిమ్లో ఉంచాలి. బొంబాయి రవ్వ పోస్తున్నాం కదండి, అలా బాగా కలిపేసేయండి. సిమ్ మీద అండి, చిన్న మంట మీద. ఇప్పుడు ఏం చేస్తారంటే రెండో పొయ్యి వెలిగించుకోండి. 3 గ్లాసులు పంచదార ఏం చేసాం, ఒక గ్లాసు పంచదార తీసుకున్నాం కదా, దానికి 3 రెట్లు వాటర్ పోయండి. పక్కన వాటర్ హీట్ అవుతూ ఉంటుంది. అలా మాడకూడదండి బొంబాయి రవ్వ, సిమ్లోనే ఉంచుకొని చేయండి. కలుపుతూ ఉండాలి, కలపకపోతే కింద మాడిపోద్ది అనమాట.
చూడండి, ఆ కలర్ రావాలి రవ్వ. ఇప్పుడు ఏం చేద్దామంటే పక్కన మనము ఇది తీసుకున్నాం కదా వేరే పొయ్యి మీద, మనం ఏం చేసాము, పంచదార గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ పోసి బాగా మరిగించుకున్నాం వాటర్. దాంట్లో పంచదార వేయలేదంటే ఉట్టు వేడి నీళ్ళే అనమాట అది. అలా దాంట్లో నిదానంగా పోయింది. ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, అలా బాగా కలిసిన తర్వాత పంచదార నిదానంగా చక్కగా పంపులో వాటర్ వస్తున్నట్టుగా నిదానంగా పోయండి, ఒకేసారి పోయొద్దు ఆ పంచదారని. అలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు పసుపు ఇది వేస్తే మనకి కేసరి వచ్చిన కలర్ వచ్చేస్తుంది. యాలకుల పొడి ఉంది కదా, యాలకుల పొడి కూడా వేసేయండి, మంచి స్మెల్ చక్కగా వచ్చేస్తుంది. జీడిపప్పు, రవ్వ, బొంబాయి రవ్వ, షుగరు చక్కగా మంచి టేస్ట్ వస్తుంది. ఇదంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఆరాలండి. చూడండి ఏ పొజిషన్ వరకు మనం పొయ్యి మీద ఉంచాలో తెలవాలి కదా. వచ్చేస్తుందా కేసరి, రెడీ అయిపోతుంది కదా. అలా మీరు చూస్తుండగానే రెడీ అయిపోవాలన్నమాట. చూడండి ఆ కలర్ సరిపోద్ది, కానీ ఇంకా పిల్లలు పెట్టాలనుకోండి, కొద్ది కలర్ కావాలనుకోండి ఇంకొద్దిగా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల నష్టం లేదుగా, కలర్ ఎక్కువ వేసుకుంటే ఇది కానీ మనం పసుపు వేసుకోవడానికి ఏముంది, మీరు కావాల్సినంత కలర్ కావాల్సినంత వరకు మీరు పసుపు కలుపుకోవచ్చు. వచ్చేసింది కదా రవ్వ కేసరి, జీడిపప్పు రవ్వ కేసరి ఈజీగా చేసేయచ్చు కదా. మా ఛానల్ కనుక కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మిగతా ఇందాక మనం ఏం చేసాం, మొదట్లో నెయ్యి సగమే తీసుకున్నాం, మిగతా సగం ఇప్పుడు పోసేయాలన్నమాట. అలాగే ఈ వంట ఎలాగ వచ్చిందో చేసి టేస్ట్ చూసి మీ పిల్లలకి పెట్టి కామెంట్ సెక్షన్లో కూడా పెట్టండి. ఓకేనా? Thank you. Me 64 Arts.